neethi kathalu TV.
అనగనగా అందమైన పల్లెటూరు. ఆ ఊరిలో లక్ష్మి అనే వృద్ధురాలుండేది. ఆవిడ చేపలు పట్టి వాటిని అమ్మి జీవనం సాగించేది.
ఏంటి మమ్మా బయలుదేరావా? కోడి గుయ్యకు ముందే లేస్తావు. మేమైతే నీ అంత ఓపిగ్గా లేవలేం.
నేను నదికి వెళ్ళి చేపలు పట్టకపోతే ఈ ఊర్లో ఉన్న జనాలు ఒప్పుకుంటారా?
జనాల మాటకేమో గాని నేనైతే ఒప్పుకోను. నువ్వు బట్టే చేప మా ఇంట్లో కూరగా వండకపోతే ముద్ద కూడా దిగదు నాకు.
ఇక లక్ష్మి నవ్వుకుంటూ, సరే మనవడా, అలా నాతో నది ఒడ్డు వరకు రా.
సరే పదమ్మమ్మ, నాకు ఎప్పటినుంచో చిన్న సందేహం ఉంది.
ఏంటి నీ సందేహం? అడుగు.
ఇంత వయసులో కూడా చురుగ్గా ప్రతిరోజు నదికెళ్ళి నువ్వే స్వయంగా వలేసి అసలు చేపలు ఎలా పడుతున్నావో చూడాలని ఎప్పటినుంచో అనుకుంటున్నాను మామ్మ. మొత్తానికి ఇప్పుడు కుదురుతుందన్నమాట.
అలా లక్ష్మి, రాంబాబు ఇద్దరూ నది దగ్గరకు వెళ్లారు. లక్ష్మి నదిలో వల విసురుతూ, ఈ వయసులోనూ నేను నది ఒడ్డుకు రాగలుగుతున్నానంటే కేవలం మనుషులకు నాపై ఉన్న నమ్మకం మరియు ప్రేమ.
అదేంటి మామ్మా?
కొన్ని సంవత్సరాల క్రితం నా భర్త చేపల వేట చేస్తూ ఉండేవాడు. ఒకసారి ప్రమాదవశాత్తు సముద్రంలో అలల తాకిడికి పడవ బోల్తాబడి అతను చనిపోయాడు. ఆ సమయంలో నాకంటూ నా కొడుకు శేఖర్ తప్పించి ఇంకెవ్వరూ లేరు.
నీ కొడుకున్నాడా? ఎప్పుడు చూడలేదే. ఇప్పుడు అతను ఎక్కడున్నాడు?
నాకు కూడా తెలియదు వాడెక్కడున్నాడో అంటూ లక్ష్మి కళ్ళల్లో నీళ్లు తిప్పుకుంది.
ఏడవకలేమమ్మా, అసలేమైంది చెప్పు.
నా భర్త చనిపోయాక ఎలా బ్రతకాలో తెలియక, ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాక నా 10 ఏళ్ల కొడుకుని పడవ ఎక్కించుకొని వేరే ఊరెళ్దామని చెప్పి నదిలో ప్రయాణించాము. కొంత దూరం వెళ్ళాక ఏమైందో తెలియదు. నేనీ ఊర్లో ఉన్నాను, నా కొడుకెక్కడా అని అడిగితే అతను కూడా పడవ మునిగిపోయి చనిపోయాడని చెప్పారు. నువ్వు మాత్రమే బ్రతికావని కూడా చెప్పారు.
అంటే ఆ రోజు రాత్రి మీరు ప్రయాణించిన పడవ మునిగిందా?
అవును మనవడా, ఇది నా తలరాత అనుకోవాలి కాని ఎందుకో నా మనసు చెబుతుంది ఎక్కడో నా కొడుకు క్షేమంగా ఉన్నాడని. ఒకవేళ ఉంటే ఎక్కడున్నా ఎలా ఉన్నా నా దగ్గరికి చేరాలని దేవుడికి రోజు ప్రార్థిస్తున్నాను.
మామా, నువ్వేమీ భయపడబాకు, బాధపడబాకు, ధైర్యంగా ఉండు. ఈ ఊరు మొత్తం నీకు బంధువులే.
ఇంతలో అక్కడకు వచ్చిన దేవి, అమ్మమ్మ త్వరగా వచ్చేసావే, నేను కూడా నీతో పాటు వద్దామని అనుకున్నాను. ఈరోజు నాకు ఎలానో బడిలేదు, నీకు సాయం చేద్దామనుకున్నాను.
వల్లో పట్టిన చేపలు తిరిగి మళ్ళీ నదిలోకి వెళ్ళటానికి సాయం చేస్తావా ఏంటి? మా అమ్మకి చేపలు పట్టడం వచ్చు, నువ్వేమి సాయం చేయాల్సిన పనిలే.
నువ్వు ఊరుకోరా మనవడా, ఎప్పుడు దాన్ని ఆట పట్టిస్తూ ఉంటావు. అలా గడ్డి పెట్టి బామ్మ.
నువ్వు తినే తిండి నేనెందుకు తింటాను చెప్పు? ఆ గడ్డి నువ్వు ఒక్కదానివే తింటావు.
రాంబాబు అన్న మాటలకు లక్ష్మి నవ్వుకుంది.
మామ చూసావా, నవ్వితే ఎంత బాగుంటావో, ఇలాగే నవ్వు మామ. నీకు నీ భర్త కొడుకు లేకపోయినా ఈ ఊరు మొత్తం నీతోనే ఉన్నారు.
నాకా మాట చాలులే.
సరే, ఈరోజు నేను వల విసర్నా?
నువ్వు చదువుకోవాలి బాబు, పట్టుకోవాల్సింది పుస్తకాలు, వలలు కాదు. అర్థమయిందా?
నువ్వు చెప్పావుగా, అలానే చేస్తాను.
కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు రాఘవయ్యతో శ్రీను,
రాఘవా, అక్కడ ఎందుకంతమంది మనుషులున్నారు? అసలు అక్కడ ఏం జరుగుతుంది? అక్కడ లక్ష్మి చేపలమ్ముతుంది. చేపలమ్మే మనిషి దగ్గర అంతమంది మనుషులు చేపలు కొంటున్నారా? చాలా ఆశ్చర్యంగా ఉందే. ఆమె పట్టే చేపల రుచి, శుభ్రత గురించి ఊరంతటికీ తెలుసు. ఆ చేపలు కొని తినటానికి గ్రామస్తులు ఎదురు చూస్తారు. ముసలమ్మపై ఉన్న నమ్మకానికి ఆమె చేతిలో ఉన్న చేపల రుచికి విలువ చాలా ఉంది. అంత బావుంటుంది ఆమె పట్టే చేపల రుచి. అవునా, నిజమే. నాకైతే చాలా ఆనందంగా ఉంది. ఆ ముసలావిడ ఈ వయసులో చేపలు పట్టి వ్యాపారం చేయటం అంటే ఒక వింతేగా. ఆవిడ ఎప్పుడూ ఆరోగ్యంగా ఉంటుంది, చురుగ్గా పనిచేస్తుంది. ఆవిడ్ని చూసి మనం నేర్చుకోవాలి. మనం ఆవిడ చేత ఓ పెద్ద దుకాణం పెట్టిస్తే ఎలా ఉంటుంది? నీ గుర్తుందా, పట్నం వాళ్ళు పల్లెటూళ్ళకొచ్చి చేపలు కొనుక్కొని వెళ్ళి అక్కడమ్ముకుంటున్నారు ఎక్కువ ధరకి. వాళ్ళ అవసరాన్ని మనం ఉపయోగించుకోవాలి. ఇలా చేయటం వల్ల మన గ్రామం కూడా అభివృద్ధి చెందుతుంది. మంచి ఆలోచన ఇచ్చావురా. ఈరోజే లక్ష్మి దగ్గరికి వెళ్ళి మాట్లాడతాను.
రాఘవయ్య ముసలవ్వ దగ్గరికి వెళ్ళి,
మామా, ఎలా ఉన్నావు? కొంచెమైనా విశ్రాంతి తీసుకోవచ్చుగా. నీ ఆరోగ్యం ఏమైపోవాలి?
నాకేముంది, నేను బంగారంలా ఉన్నాను. నాకేమైతే ఈ ఊరు వాళ్ళున్నారు కదా చూసుకోవడానికి.
ఆ మాటలకేం తక్కువ లేదు గాని ఆకలిగా ఉంది, ఏమైనా ఉంటే పెట్టు.
ఆ ఆగు, చేపల పులుసుంటాను, వడ్డిస్తాను.
ఆహా, రుచి అద్భుతం. ఈరోజు తృప్తిగా భోజనం చేశాను.
ఇప్పుడు చెప్పు, విషయమేమిటో. ఎప్పుడు రానిది ఈరోజు ఇంటికొచ్చావు, ఏదో విషయం ఉంది.
ఏమీ లేదు మామ్మ, నీతో ఒక పెద్ద దుకాణం పెట్టించాలి అనుకుంటున్నాను. అది కూడా చేపల దుకాణం.
ఎప్పుడు లేనిది ఇదేం కొత్త ఆలోచన?
పట్నంలో చేపల వ్యాపారం బాగా జరుగుతుంది. మొత్తానికి వాళ్ళు ఏం చేస్తున్నారంటే పల్లెటూళ్ళకు వెళ్ళి తక్కువ ధరకి చేపలు కొని ఎక్కువ ధరకి పట్నంలో అమ్ముతున్నారు. నష్టపోతుంది పల్లెటూళ్ళలో ఉన్న చేపలమ్మేవాళ్ళు. కాబట్టి మనమేం చెయ్యాలంటే మనమే చేపలు పట్టి ఆ చేపలు నేరుగా పట్నం వెళ్ళి అమ్మాలి. ఇలా చేస్తే మధ్యలో ఉన్న దళారులకి ఎక్కువ డబ్బు సంపాదించే దారి తగ్గుతుంది.
బాగుంది నీ ఆలోచన. కానీ నా మీద భారం వేస్తే నేను చేయగలనా ఈ వ్యాపారం?
నువ్వు చేసే వ్యాపారం వెనక నీకు మేముంటాంగా.
సరేలే, అలానే చేద్దాంలే.
నిన్నే ఈ వ్యాపారానికి ఎందుకు ఎంచుకున్నావంటే ఈ ఊళ్ళో చేపలు పట్టే విధానం నీకు మాత్రమే తెలుసు. నాకు నీ మీద నమ్మకం ఉంది. అందుకే ఒక పెద్ద దుకాణం పెట్టించి పెద్ద చేపల వ్యాపారం ఇక్కడి నుంచి మొదలు పెడదామని అందరం అనుకుని నీ దగ్గరకు వచ్చి చెప్పాను.
అలా ఊరి జనాలు లక్ష్మి చేత పెద్ద చేపల దుకాణం పెట్టించారు. కొద్ది రోజుల్లోనే బాగా వృద్ధి చెందింది. ఒకరోజు ఆ ఊరికి మత్స్యశాఖ అధికారి వచ్చారు. కంగారుగా రాంబాబు లక్ష్మి దగ్గరకొచ్చి,
మామా, నీ పని ఇంకా అయిపోయినట్టే.
ఏమైందిరా అలా కంగారుగా చెబుతున్నావు? నాకెందుకో భయం వేస్తుంది.
నిన్ను రచ్చబండ దగ్గరికి రమ్మన్నారు. ఇంక నీ పని అయిపోయినట్టే అక్కడ.
ఏమైందో వివరంగా చెప్పరా కొంచెం. నేనేం చేశాను? నన్నెందుకు రచ్చబండ దగ్గరికి రమ్మంటున్నారు?
నీకే వివరంగా తెలుస్తుంది, నాతో రా.
లక్ష్మి రాంబాబుతో రచ్చబండ దగ్గరికి వెళ్ళింది.
లక్ష్మి అంటే నువ్వేనమ్మా?
అవును బాబు, నేనేమైనా తప్పు చేశానా? నన్నెందుకు ఇక్కడికి రమ్మన్నారు?
నువ్వేమీ తప్పు చేయలేదు. నిన్ను మెచ్చుకోవటానికి ఇక్కడికి రమ్మన్నావు. ఈ వయసులో కూడా మీరు నదికి వెళ్ళి స్వయంగా వలవేసి చేపలు పట్టి వ్యాపారం చేస్తున్నారు. అసలు ఎవరూ నమ్మలేకపోతున్నారు. ఈ వయసులో కూడా ఇంత చురుగ్గా ఎలా పనిచేస్తున్నారు?
ఏముందయ్యా, మన ఆలోచన విధానం సక్రమంగా ఉంటే అన్నీ మంచే జరుగుతాయి.
నువ్వు చాలా మంచి పని చేస్తున్నావమ్మా. నువ్వు వ్యాపారం మొదలుపెట్టినప్పటి నుంచి చేపల వ్యాపారం ద్వారా డబ్బులు సంపాదించే దళారులు తగ్గిపోయారు. అది కేవలం నీ వల్ల మాత్రమే జరిగింది. ప్రభుత్వం వారు నన్ను ఈ ఊరికి పంపించారు. నీకు కొంత డబ్బిచ్చి రమ్మన్నారు. ఈ డబ్బు నీకే, తీసుకో.
నేను ఈ వ్యాపారం మొదలుపెట్టేలా చేసింది ఈ ఊరి ప్రజలు కాబట్టి ఈ డబ్బు ఈ ఊరికి చెందుతుంది. నాకీ డబ్బిచ్చే బదులు ఈ ఊరికి సరైన రహదారులు, నీటి సదుపాయం కల్పించండయ్యా.
ఇంకో విషయం అమ్మా, ఎప్పుడో నువ్వు కోల్పోయావు అన్న నీ కొడుకు ఇంకా బ్రతికే ఉన్నాడు.
ఈ విషయం నీకెలా తెలుసు?
ఈ రాంబాబు కొన్ని నెలల క్రితం నాకు ఉత్తరం రాశాడు. నువ్వు నీ కుటుంబాన్ని కోల్పోయిన విధానాన్ని వివరంగా నాకు ఉత్తరం రాసి పంపించాడు. వెంటనే నేను వివరాలు తెలుసుకున్నాను. కొన్ని సంవత్సరాల క్రితం పడవ ప్రమాదం జరగటం నిజమే. నీ కొడుకు క్షేమంగానే ఉన్నాడు. ఒక కుటుంబం నీ కొడుకుని ఆదరించి పెంచింది. నీ కొడుకు కూడా నీ కోసం వెతుకుతున్న విషయం నాకు తెలిసింది. మొత్తానికి నీ కొడుకు ఎక్కడున్నాడో మేం కనిపెట్టాం. ఇదిగో మామ, ఇతనే నీ కొడుకు.
లక్ష్మి కళ్ళల్లో నీళ్లు తిప్పుకుంటూ కొడుకుని ప్రేమగా హత్తుకుంది. ఆ ఊరి ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలిపింది. ఈ కథలోని నీతేంటంటే, నిజాయితీకి సమానమైన ధనం లేదు. ఒకరు మనల్ని మోసం చేసినా మన మంచితనం ఎప్పుడూ మనల్ని గెలిపిస్తుంది. వయసు శరీరానికి మాత్రమే పరిమితం. మనసు పనిచేయాలి అనుకుంటే ఏ వయసైనా చురుగ్గానే ఉంటాం. గోపాలపురం అనే ఊరిలో సీతారాం మరియు లక్ష్మీపతి అనే అన్నదమ్ముళ్ళు వ్యవసాయం చేసుకుంటూ కలిసిమెలిసి జీవిస్తూ ఉన్నారు.
అన్నయ్య, ఈ సంవత్సరం శ్రీరామనవమి వస్తుంది. ఊళ్ళో అందరూ కలిసి శ్రీరామనవమిని ఘనంగా జరుపుకోవటం ఆనవాయితీ కదా. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా శ్రీరామనవమి రోజు సీతారాముల కళ్యాణం తర్వాత అన్నదానం మనమే చేద్దామన్నయ్యా. తప్పకుండారా, అలాగే చేద్దాం. కానీ ఈ సంవత్సరం పంటలు సరిగ్గా పండలేదు కదా, డబ్బులకే కాస్త ఇబ్బందిగా ఉంది. డబ్బుల కోసం ఆలోచించకండి అన్నయ్య, మన జొన్నల వ్యాపారం బాగానే నడుస్తుంది. నేను మీకు ఖచ్చితంగా సహాయం చేస్తాను. ఎన్నోసార్లు నా వ్యాపారం బాగోలేనప్పుడు మీరు నా కుటుంబాన్ని ఆదుకోలేదు.
అలా అన్నదమ్ముళ్ళిద్దరూ కలిసిమెలిసి జీవిస్తూ ఉంటారు. సీతారాంకి శ్రీవల్లి అనే ఒక కుమార్తె ఉంది. ఇక లక్ష్మీపతికి ప్రసాద్ అనే ఒక కొడుకున్నాడు. ఒకరోజు సాయంత్రం అన్నదమ్ముళ్ళిద్దరూ కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు. సీతారాం భార్య పద్మ, లక్ష్మీపతి భార్య లత ఇద్దరూ కూడా పిల్లల కోసం ఏవో పిండి వంటలు చేస్తూ ఉన్నారు. ఈ జంతికలు చేయలేక చస్తున్నాను. ఈ బొబ్బట్లు చేయడం కూడా అంత సులువైన పనేం కాదే లత. కాని మన వాళ్ళు కోరాక తప్పుతుందా? మన భర్తల పనే బాగుంది. అన్నదమ్ములిద్దరూ కూడా రోజు ఊర్లో జరిగిన విషయాలన్నీ సాయంత్రం మాట్లాడుకుంటూ ఉంటారు. అన్నయ్య ఏం చెప్పినా తమ్ముడు దానికి అంగీకారం చెప్తాడు. అవునక్క, ఎందుకంటే చిన్నప్పటి నుండి వాళ్లకు తండ్రి లేకపోయినా బావగారు ఒక తండ్రిలా తన తమ్ముణ్ణి ఎంతో ప్రేమగా ఇంకా బాధ్యతగా పెంచాడు. ఇలా మాట్లాడుతూ ఉంటారు. ఆ రోజు సాయంత్రం సీతారాం తన తమ్ముడు కలిసి అన్నదానం విషయం చెబుదామని అనుకున్నారు.
పద్మ, ఈ సంవత్సరం మన ఊర్లో శ్రీరామనవమికి మన కుటుంబం తరపున అన్నదానం చేద్దాం అనుకుంటున్నాం.
అవును లత, ఇందాకే పంతులు గారితో కూడా ఈ విషయం చెప్పొచ్చాం.
డబ్బు ఖర్చు అనే పదం వినగానే పద్మకు కోపం వస్తుంది. ప్రతి సంవత్సరం చేస్తున్నదే కదా, ఈ ఒక్క సంవత్సరం మారితే తప్పే ఉందంట. పంటలు పండక ఎంతో బాధలు పడుతున్నాం. ఇలా దాన ధర్మాలు చేస్తూ కూర్చుంటే ఆడపిల్లకి చదివించాలి, రేపొద్దున అది పెద్దదవుతుంది, తర్వాత దానికి పెళ్లి చేయాలి, బోలెడు ఖర్చుంటుంది.
వదిన గారు, మీరు దేనికి చింతించకండి, అన్నీ సక్రమంగానే జరుగుతాయి. అయినా మన శ్రీవల్లి ఇంకా 5 ఏళ్ల పాప, ఇప్పటి నుంచే ఎందుకంత కంగారు?
మీరలానే అంటారులే మరిది గారు, మీకు కొడుకున్నాడు కదా, మాలాగా మీకు ఖర్చులేముంటాయి? అక్క, ఈ రోజుల్లో ఆడా మగ అనే తేడానే లేనేలేదు. ఇద్దరినీ బాగా చదివిద్దాం, వాళ్ళు పెద్దయ్యి మంచి ఉద్యోగాలలో స్థిరపడితే మన పరిస్థితి కూడా బాగానే ఉంటుంది. ఏమోనమ్మా, మేము మా పాపని తీసుకుని పట్నం వెళ్ళిపోతాం, అక్కడే చదివించుకుంటాం అని చెప్పి తన భర్త వైపు కోపంతో చూస్తుంది.
ఏం మాట్లాడుతున్నావు పద్మ? మతుండే మాట్లాడుతున్నావా? ఇక్కడ మనకి భూములు ఆస్తులు ఉన్నాయి, ఎక్కడికో వెళ్ళి ఎలా బ్రతుకుతాం?
అదంతా నాకు తెలియదండి. చిన్న వ్యాపారమైనా చేసుకుంటూ పట్టణంలోనే బ్రతుకుతాం. ఇక్కడ ఉండడానికి నాకు ఇష్టం లేదు. నేను చెప్పినట్టుగా కానీ మీరు వినకపోతే నేను చచ్చినంతొట్టు. తన భార్య అంత పెద్ద మాట అనేసరికి
సరే పద్మ, నువ్వు చెప్పినట్టే చేద్దాం
అని అంటూ బాధతో లోపలికి వెళ్ళిపోతాడు.
ఇంకొకసారి ఆలోచించండి వదిన గారు, కన్న తల్లి లాంటి ఊరిని వదిలిపెట్టి వెళ్ళొద్దు.
మా నిర్ణయం మేం తీసుకున్నాం మరిది గారు. మా భూములు కౌలుకు అప్పగించండి. ప్రతి సంవత్సరం భూమిపై వచ్చే ఆదాయాన్ని నేరుగా వచ్చి మీ అన్నయ్య తీసుకుంటారు అని అంటూ లక్ష్మీపతి ఇంకా లత ఏదో చెప్తున్నా కూడా వినకుండా వెళ్ళిపోతుంది పద్మ. అలా అనుకున్నట్టుగానే సీతారాం, పద్మ తమ కూతుర్ని తీసుకుని పట్నంకి వెళ్ళిపోతారు. అక్కడే పాపని చదివిస్తూ ఉంటారు. పట్నంలో చదివిన శ్రీవల్లి పెద్ద శాస్త్రవేత్త అవుతుంది. కాని పల్లెటూరులోనే ఉండిపోయిన బాబాయ్ కొడుకు ప్రసాద్ చదువును పక్కన పెట్టి వ్యవసాయమే వృత్తిగా ఎంచుకుంటాడు. ఒకనాడు,
పద్మ, మనం అంతా కలిసి మన ఊరు వెళ్ళి చాలా రోజులైంది. ప్రతి ఏడు పండక్కి నేనొక్కనే వెళ్ళి మన ఊరి వాతావరణం చూసుకొని వచ్చేస్తున్నాను. కాని మన శ్రీవల్లికి తన సొంతూరేదో కూడా తెలియని పరిస్థితి. ఇక చాలు, తన చదువు ఎలాగూ అయిపోయిందిగా. ఇప్పుడు మన ముగ్గురం తిరిగి మన సొంతూరెళ్ళిపోదాం.
ఊరుకోండి, మీ మాటలు మరీ బాగున్నాయి. నా కూతురు శాస్త్రవేత్త, అది పట్నంలోనే ఉండాలి. అంతేకాని పల్లెటూరులో బ్రతకడం ఏంటి? అది కూడా ఇప్పటికిప్పుడే మన ఊరు వెళ్ళి చూసొద్దాం అమ్మా అంటుంది. ఇప్పుడు కనుక మీ మాటలు వింటే ఒక్కతే ఆ ఊరు వెళ్ళిపోతుంది. అలా జరగడం నాకు అస్సలు ఇష్టం లేదు. మీ మాటలు మీ దగ్గరే ఆగిపోవాలి. నాకు నచ్చకుండా మీరు దానిని తీసుకుని మన ఊరే వెళ్లారనుకోండి, పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. జాగ్రత్త. ఇలా మాట్లాడుకుంటున్న తన తల్లిదండ్రులను తన గది నుండి గమనిస్తూ శ్రీవల్లి తన తల్లి ఆలోచనకు బాధపడుతుంది. కొన్ని రోజులు గడిచాక, శ్రీవల్లి తన తల్లిదండ్రులతో ఇలా అంటుంది. అమ్మా, నాన్న, మన సొంతూరు పేరేంటి? ఇప్పుడు అవన్నీ నీకెందుకే, ప్రశాంతంగా నీ పనేదో చూసుకోక. అలా కాదమ్మా, గోపాలపురం అనే ఒక ఊరిలో రహస్యం దాగుంది అంటున్నారు మా బృందమంతా. ఆ ఊర్లో ఓ 10 ఎకరాల పొలంలో గ్రానైట్ పడిందని అంటున్నారు.
గ్రానైట్ పడితే ఆ పరిసరాల్లో పంట పండదు గదూ.
లేదు నాన్నగారు, మట్టి కనుక సారవంతమైందైతే అలాంటి పరిసరాలలో కూడా కాస్త కూస్త పంట పండుతుంది. కాని ఎందుకనో ఆ ఊరి వారు గ్రానైట్ పడిన విషయం దాచి ఉంచేశారు. ఇవన్నీ ఆలోచిస్తే నాకు అర్థమవుతుంది, ఏమాత్రం మన పొలంలోనే గ్రానైట్ పడి ఉంటుంది. ఎలాగో వీళ్ళు పట్నం వెళ్ళిపోయారు కదా అని మీ తమ్ముడు ఈ విషయాన్ని రహస్యంగా ఉంచుంటాడు.
ఏం మాట్లాడుతున్నావు పద్మ? వాడు అలాంటివాడు కాదు.
ఎందుకు కాదు, మన పొలాన్ని మీ తమ్ముడు కొడుకైనా ప్రసాదే కదా దున్నుతున్నాడు. ఆ విషయం ఆ మాత్రం తెలియదా వాడికి? ఎప్పుడు మన పొలంలో పంట అంతంత మాత్రంగానే పండుతుంది అంటుంటే అది నిజం కాదేమో, కాస్త డబ్బు వాడు దాచేస్తున్నాడేమో అనుకున్నాను. కానీ అక్కడ గ్రానైట్ ఉందన్నమాట. చూడండి ఎంత ద్రోహం చేస్తున్నారో. ఇప్పుడు వెళ్ళి వాళ్ళ పని పట్టాలి, గొడవ గొడవ చెయ్యాలి. అప్పుడు ప్రభుత్వం వారు మన పొలంలో పడ్డ గ్రానైటే కాదు, ఏకంగా పొలాన్ని వారి సొంతం చేసేసుకుంటారు. కనుక మనం కొన్ని రోజుల పాటు అదే ఊర్లో ఉంటూ అక్కడున్న రహస్యాన్ని ఛేదించాలి. సరే అయితే ఇప్పుడే బయలుదేరిపోదాం పదండి.
ఇప్పుడు చీకటి పడిపోయింది, రేపొద్దున్నే బయలుదేరదాం.
అలా ఆ కుటుంబం వారు ఆ మరునాటి ఉదయం గోపాలపురం చేరుకుంటారు. వెళ్ళి వెళ్లడమే పద్మ ప్రసాద్ దగ్గరికి వెళ్తుంది. ఏరా ప్రసాదు, ఎలా సాగుతుందిరా నీ వ్యవసాయం?
బానే సాగుతుంది పెద్దమ్మా.
మరి ఎప్పుడూ అంతంత మాత్రంగానే సాగుతుంది అంటూ తక్కువ డబ్బులే మీ పెదనాన్నగారి చేతికిస్తావు. ప్రసాద్ తన తల్లిదండ్రుల వైపు చూసి ఏదో దాస్తున్నవాడిలా ముఖం పెట్టి ఇలా అంటాడు.
సరే పెద్దమ్మా, నాకు కాస్త పనుంది, నేను బయటికెళ్ళొస్తాను. అక్క, నువ్వు కూడా నాతో పాట్రా, ఊరంతా ఒకసారి చూపిస్తాను.
అంటూ ప్రసాద్ తన అక్కను తీసుకుని పొలం వైపు వెళ్తాడు. అదే సమయంలో పద్మ లతతో మాట్లాడుతుంది. లత, అసలు ఊర్లో ఏం జరుగుతుందో తెలుసా నీకు? మన ఊర్లో ఎవరి పొలంలోనో గ్రానైట్ పడిందంట. అవునా? అవన్నీ నాకు తెలియదక్కా. సరే, నీకిష్టమని పూర్ణం బూరెలు చేశాను, వచ్చి తిను. అలా కొన్ని రోజుల పాటు ఎవర్ని అడుగుతున్నా వాళ్ళు మాట దాటించేస్తున్నారు. ఆ కుటుంబం వారిని కాక చుట్టుపక్కల ఇళ్లల వాళ్ళని అడిగినా కూడా ఈ గ్రనైట్ విషయం ఎత్తగానే మాట మార్చేసేవారు. దీంతో పద్మ ఆలోచనలో పడుతుంది. ఏవండి, ఈ ఊర్లో ఏదో జరుగుతుంది. అందరూ మన దగ్గర ఏదో రహస్యం దాస్తున్నారు. మీ తమ్ముడు కుటుంబం వారైతే వేరు, కాని ఊరంతా గ్రానైట్ విషయం ఎత్తగానే ఉలిక్కి పడుతున్నారంటే ఖచ్చితంగా ఏదో జరుగుతుంది.
ఒకటి చెప్తాను విను. నా తమ్ముడు కుటుంబం వారైనా ఈ ఊరి వారైనా నన్నెంతో గౌరవిస్తారు.
నాకు చెడు చేసే పనులు వాళ్ళు తలపెట్టరు. నాకు అన్యాయం జరుగుతుందంటే నేనైనా విడిచిపెట్టేస్తానేమో గాని వాళ్ళు విడిచిపెట్టరు. కనుక ఈ విషయం గురించి ఎక్కువ ఆలోచించకు. ఇక రహస్యం సంగతంటావా, సమయమే మనకి సరైన సమాధానం చెప్తుంది.
అలా వాళ్ళిద్దరూ మాట్లాడుతూ ఉంటారు. మరునాటి ఉదయం శ్రీవల్లి ఇలా అంటుంది. నాన్నగారు, బాబాయ్, మీతో నేనొక విషయం చెప్పాలి. ఈసారి సర్పంచ్ పోటీలో నేను కూడా పాల్గొంటున్నాను.
అమ్మా, ఈ ఊళ్ళో ఏం జరుగుతుందో నీకు తెలీదు. పోటీలో పాల్గొనడం నీకు మంచిది కాదు తల్లి. నువ్వేమీ భయపడకురా లక్ష్మీపతి. మనమ్మాయి చాలా తెలివైంది, దేన్నైనా సాధించగలదు. తల్లి శ్రీవల్లి, నీకు నచ్చినట్టుగా చెయ్యి.
అలా తన తమ్ముడు, తండ్రి ఇంకా బాబాయిలు సహాయంతో శ్రీవల్లి గోపాలపురానికి సర్పంచ్ అవుతుంది. అలా సర్పంచ్ అయిన శ్రీవల్లి ఊరిలో ఇలా ప్రసంగిస్తుంది. ఈ ఊరిలో గత కొన్ని నెలలుగా జరగబోతున్న సంగతులన్నీ నాకు తెలుసు. మాజీ సర్పంచ్ గోవిందరావు పుకారు సృష్టించే ప్రయత్నం చేశారు. అలా ఊరి వాళ్ళందరి భూములు ప్రభుత్వం పేరట దోచేసి ధనవంతుడైపోదామని అనుకున్నాడు. ఈ విషయం తెలిసి ప్రసాద్ లాంటి వారు ప్రశ్నిస్తే ప్రశ్నించే వాళ్ళందర్నీ చంపేస్తామని భయభ్రాంతులకు గురిచేశారు. భూములతో పాటు ప్రాణాలు కూడా పోతాయేమోనని మీరందరూ భయపడిన సంగతి నాకు తెలిసింది. ఊరి భూములలో నేను అనేక రకాల పరిశోధనలు చేశాను. మన భూములలో ఎక్కడా గ్రానైట్ పడనే లేదు. కానీ పక్కనే ఉన్న కర్మాగారం వలన కాస్త భూమి యొక్క సారం తగ్గింది. సరైన పద్ధతులు పాటిస్తే ఇక్కడ బంగారం పండుతుంది కనుక ఈ ఊర్లోనే ఇక నేను నా కుటుంబంతో పాటు స్థిరపడదామని అనుకుంటున్నాం. ఇకపై ఎవరు కూడా గోవిందరావుకు భయపడాల్సిన పనే లేదు. అతనికి తగ్గ శిక్ష పడేట్టుగా కూడా చేశాను. అలా శ్రీవల్లి ఆ ఊరి వాళ్ళందరికీ ధైర్యం చెబుతుంది. ఆ ఊరిలో ఉన్న రహస్యం తెలుసుకున్న పద్మ కాస్త కుదుట పడుతుంది. కాని గ్రానైట్ పడలేదన్న విషయం తెలుసుకుని కాస్త చింతిస్తుంది.
ఏంటి పద్మ, నీ కూతురు ఇక్కడే ఉంటానని వాగ్దానాలు చేస్తుంది?
ఎక్కడుంటే ఏం లేండి, తనకు నచ్చినట్లుగా ఉంటే అదే 10,000. ఊరికి ఎంత దూరంగా ఉంచుదామనుకున్నా సరే ఊరి కోసం ఎంతో చెయ్యాలని తపన పడుతుంది. దాని ప్రయత్నాన్ని మనం ఎందుకు కాదు అనాలి? ఇలా పద్మ కూడా మారి ఆ పల్లెటూరులోనే ఉండడానికని ఒప్పుకుంటుంది. అలా ఆ ఊరి రహస్యం బయటపడుతుంది.